హాయ్ అండి అందరికి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా వీడియోస్ అన్ని చూసుంటే మీకు తెలిసే ఉండిద్ది, రీసెంట్గా యూఎస్ఏ నుంచి నేను ఇండియా వచ్చాను అని చెప్పి. ఫ్లైట్లో వీడియోస్ అన్ని మీతో షేర్ చేశాను కదా, యూఎస్ఏ వీడియోస్ కూడా అన్ని చూసారా? మీ అందరికి నచ్చాయా? ఎప్పుడు అవే అయితే బోర్ కొడుతుంది కదా. ఈ రోజు ఇండియా వచ్చాక మా ఊరు వచ్చినప్పుడు విలేజ్ అందాలన్నీ మీతో షేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి మా పొలం వచ్చానని చెప్పి మీతో వీడియో షేర్ చేస్తున్నాను అని చెప్పి చూపిస్తున్నాను. ఇదంతా వచ్చేసి మా పొలమే ఫ్రెండ్స్. ఇది చూసారా, చాలా మంది తెలుసు వేప చెట్టు, తెలియని వాళ్ళే ఉంటారు కదా. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది బ్యాంబో ట్రీ అన్నమాట. అసలు సమ్మర్ స్పెషల్లీ చూపించకపోతే ఎలా కనిపిస్తున్నాయా మీకు తాటి చెట్లు? అంటే తాటికాయలు, మనకి తాటి ముంజలు అంటాం కదా అవే. దాని పక్కన చూసుకున్నట్లయితే ఈత చెట్లు, ఫ్రూట్స్ కనిపిస్తున్నాయా మీకు? ఎల్లో కలర్ లో కనిపిస్తున్నాయా అవన్నమాట. అవి ఎత్తుకలు మీకు నేను చూపిస్తాను దగ్గరగా కూడా. విలేజ్ వస్తే మనకి ఇవన్నీ తెలిసిందే కదా, నేచర్ ఇచ్చినవి. ఏ మందు ఏ మాకు ఏ నీళ్లు మనం పోయకుండా మనకి ఇచ్చిందంటే నేచరు. తాటికాయలు ఈతకాయలే కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకైతే మంచి మా విలేజ్ అందాలను అయితే ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, చూడండి. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది టౌన్ లో ఉంటారు, విలేజ్ లోకి వెళ్ళలేదు, చూడలేకపోయాం అనుకుంటారు. అలాగే ఈ సమ్మర్ లో పిల్లలందరూ అమ్మమ్మ వాళ్ళ ఊర్లు వెళ్ళారా? మా గ్యాంగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మేత ఫ్రెండ్స్, బర్రెలు మేయడానికి అనమాట. ఇది మీ అందరూ ఇక్కడ వచ్చిన చాలా మందికి తెలియదు ఏంటి అనుకుంటున్నారు కదా. మనము టౌన్ లో ఉన్న వాళ్ళైతే పప్పు లేకుండా అసలు మనకి భోజనం అనేది కంప్లీట్ అవ్వదు కదా. కానీ ఆ పప్పు గింజలు ఎలా వస్తాయి ఏంటి అని అనుకుంటారు కదా. ఈ రోజు మీకు చూపిస్తాను, ఒకసారి ఇక్కడ చూపించు. ఇదే అనమాట. మా సైడ్ మేము కంది వేస్తాము. అంటే కంది అంటే వాటిని మళ్ళీ మిల్లు పట్టిస్తే మనకి కందిపప్పు వస్తాయి. ఈ చెట్లే అనమాట అవి. సీజన్ అయిపోయింది, అమ్మేయడం కూడా అయిపోయింది అనమాట. చిన్న చిన్న ఉంటే అవి చూపిస్తున్నాను. మా సైడ్ ఎక్కువ కందులు, అలాగే శనగలు, మిరప, పొగాకు అయితే పండిస్తాము. కందులు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా. చాలా మంది నన్ను అడిగారు అసలు కందులు మీకు ఎలా కాస్తాయి అని చెప్పి. మనకి చిక్కుడుకాయ లాగే వచ్చేసి ఇత్తనాలు అయితే లోపల ఉంటాయి అనమాట. ఇంకా చాలా చాలా విశేషాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మా గ్యాంగ్ మొత్తానికి లీడర్ని మీకు చూపిస్తాను. టామీ టామీ ఇదేని మా అందరికి తోడు అనమాట. ఈ పొలం వచ్చేటప్పుడు మాతో వచ్చే గ్యాంగ్ లీడరు. ఇది ఈ చిన్న వీడియోతో ఈరోజు అయితే ముగిస్తున్నాను. ఇంకా మీకు దారిలో కూడా కొన్ని చూపిస్తాను. తెలంగాణ ఫేమస్ అయిన తంగేడు పూలను కూడా మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను చిన్న వీడియోస్లో. ఇక్కడైతే నేను వచ్చే దారిలో ఉన్నాయి, అవి కూడా మీకు ఒక చిన్న చిన్న క్లిప్స్గా వీడియోస్ని అయితే షేర్ చేస్తాను. మిస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ విలేజ్కి సంబంధించినవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో రేపైతే మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Take care. Bye friends.